సభాధ్యక్షులు షరీఫ్ గారికి, మన ప్రియతమ నాయకులు కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న వైసీపీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇందాక మన రాఘవేంద్ర నాయన అన్న గారు చెప్పారు, రాముడికి సీతమ్మకి హనుమంతుడిలా మన కంటన్న అన్న మాట 100% నిజమే. ఉదయం లేచిన కాంచి రాత్రి వరకు ఒక రాముడికి హనుమంతుడు ఎలా ఉంటాడో నిజంగా అలాగే ఉంటాడు. ఎన్నో కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ కంటన్న ఈ వాటిలో కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు. కంటన్న ఈరోజు ఈ చేనేత అధ్యక్షుడిగా ఎన్నుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అన్న ఈ అధ్యక్ష పదవికి మంచి న్యాయం చేస్తాడని, ఇంకా ఈ వార్డులో ఇంకా బలంగా తయారవుతాడని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అలాగే ఈ కూటమి ప్రభుత్వము నమ్మి జనాలు గెలిపించారు. ఇది కూటమి ప్రభుత్వం కాదు, దొంగ ప్రభుత్వము. ఇది సూపర్ సిక్స్ కాదు, సూపర్ సిక్, సూపర్ సిక్ అని నిరూపించుకున్నారు. నారా చంద్రబాబు నాయుడికి పోయే కాలం దగ్గరకు వచ్చింది. కావున ప్రజలందరూ తిరిగి దెబ్బ కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అందరం ఫ్యాన్ గుర్తులోనే ఉంటాం. ఫ్యాన్ ఈసారి 109.5 అనేది చూపించుకుంటాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన షరీఫ్ గారికి, పెద్దలందరికీ, మా ప్రియతమ నాయకులు ఎస్వి మోహన్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్, జై ఎస్వి, జై ఎస్వి, జై ఎస్వి.